Hi friends, welcome back to my channel Prince Deepak Kumar Official. ఈరోజు వీడియో వచ్చేసి జామ తోటకైతే వచ్చినాం మేమందరం. సో అన్న అడిగైతే తెలుసుకుందాం. అన్న, జామకాయలలో మనం తినే పదార్థం
అంటే
ఏమేమి విటమిన్స్ ఉంటాయి, దేనికి మంచిది ఇది?
డైలీ రొటీన్స్.
దాదాపుగా ఏంటంటే జామ అనేది ఆయుర్వేద మొక్క. ఈ గతంలో మనం ఏంటంటే వెనకాల నుంచి కూడా జామ ఆకులు చిన్నపిల్లలకు కూడా తాగిపించేదంటే దివ్య ఔషధం గల మొక్క జామ. జామలు ఏంటంటే జామ పండ్ల రకరకాల పోషకాలని, పుష్కలమైన పోషకాలని. ఇంకోటి జామ చెట్టుకి ఎలాంటి పురుగు మందులు ఉండవు. కానీ ఈ మధ్యన ఈ హైబ్రిడ్ రకాలు వచ్చినాయి, తైవాన్ అని గీవాన్ అని. అదేంటంటే తొందరగా వచ్చి పెద్దగా పండుండి అది నిల్వ ఉండలేకపోతుంది. ఇంకోటి ఏంటంటే దాని లైఫ్ కూడా తక్కువ.
అవును.
జామ తోట దాదాపు 40-50 సంవత్సరాలు ఉంటుంది, కానీ తైవాన్ రకం అట్లా ఉండలేదు. అది ఒక 10 సంవత్సరాలనే అది అంతరించిపోతుంది.
ఇప్పుడు ఇందులో ఏది బెస్ట్ అన్న? జామ దాంట్లో హైబ్రిడ్ బెస్టా లేకపోతే మనం పెంచుకునేది బెస్టా?
మనం ఏదున్నా ఆర్గానిక్ సంబంధించిన ఆర్గానిక్ వ్యవసాయంలో లోకల్ చెట్లకే మనకు మంచిగా, మనం దిగుబడి గురించి ఆలోచించకుండా ఆరోగ్యరీత్యా మనం ఆలోచించాలి తప్ప దిగుబడి తక్కువ వచ్చినా మనకు తింటే మనకు మంచిది.
అవును
తర్వాత పురుగు మందులు అవశేషాలు ఉంటాయి.
అవును
వాతావరణం పురుగు ఈ చెట్టుకు పురుగు మందు కొడితే మన వాతావరణం అంతా కాలుష్యం అవుతుంది.
అవును
కాబట్టి లోకల్ చెట్టుకు మనకు ఎలాంటి పురుగు మందులు లేవు, సహజంగా బతుకుతుంది, సహజంగా కాయలు ఇస్తుంది, నిల్వ శాతం ఎక్కువ ఉంటుంది, మనకు అన్ని రకాల పోషకాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కానీ ఆర్గానిక్ లోకల్ వాటిని మనం ప్రోత్సహించాలి, తినాలి. అందరము జామకాయలు పుష్కలంగా తినాలి, అన్ని రకాల పోషకాలు ఉంటాయి.
జామకాయలు తినాలి, మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి.
కాబట్టి మనం ఏంటంటే ఏదైనా సరే, ఏదన్నా ఇప్పుడు జనాలు ఏంటంటే నాటుకోడి ఉంది.
అవును
నాటుకోడి తిన్నప్పుడు మనకేంటంటే దాదాపుగా మనుషులు ఎట్లుందంటే వెనకట మనం ఇట్లా పడగానే కాలు ఇవాళ ఏంటంటే 40 రోజులనే అది తెల్లకోడి అదవుతుంది.
అవును
తెల్లకోడి వల్ల ఏంటంటే దాని లైఫ్ తొందరగా వచ్చి దాని గట్టితనం లేకుండా తొందరగా. ఇంకోటి ఏంటంటే నాటుకోడి గుడ్డు మనం వెనకట మనం ఏమన్నా దెబ్బ తాకితే కోడిగుడ్డు తెచ్చి సొన్నతోని కడుదురు.
అవును
రాసి
అప్పుడు ఏంటంటే పుంజుతోని క్రాస్ అయిన కోడిగుడ్డుతోని అట్లా అంత బలమైన పోషకాలు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే తెల్లకోడికి క్రాసింగ్ ఉండదు, కాదు అది అసలు అది దానికి ఏ సంబంధం లేకుండా అది గుడ్డు పెడుతుంది.
అవును.
కాబట్టి ఇవి మామూలుగా ఇలాంటి హైబ్రిడ్ రకాలన్నీ మనకు అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది.
అవాయిడ్ చేయాలి.
ఎందుకంటే మన ఆరోగ్యరీత్యా కానీ ఈ దీని పర్యావరణ రీత్యా కానీ మనం ఏంటంటే లోకల్ను ఎంచుకుంటాం మంచిది.
మన న్యాచురల్గా ఉన్నాయి తినాలి.
ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా రకరకాల పోషకాలు ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఇది ఎలాంటి పురుగు మందులు లేకుండా మన తోట ఉంటుంది కాబట్టి ఇలా పురుగు మందులు అనేటివి ఉండవు. కాబట్టి అందరం కూడా మామూలుగా అన్ని పోషకాలు ఉన్న ఈ జామను మనం ఖచ్చితంగా తినాల్సిందే.
ఇంకోటి ఏంటంటే ఈ తైవాన్ రకాలు, హైబ్రిడ్ రకాల కన్నా ఈ లోకల్ రకం, లోకల్ రకాలంటే ఇట్లా బాగా కాయ పెద్దగా రాదు, చాలా రోజులు నిల్వ ఉంటుంది, ఇట్లా పురుగులు ఉండవు. కాబట్టి లోకల్ ఏది కానీ లోకల్ ఆర్గానిక్, మన పురుగు మందులు ఉంటాయి కాబట్టి చాలా మంచిది. పురుగు మందులు కొడితే ఆ విశేషాలన్నీ ఇళ్ళకి వెళ్ళిపోయి మనకు పోయి మళ్ళీ క్యాన్సర్ లాంటి రోగాలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆర్గానిక్ వ్యవసాయం మీద, తర్వాత ఇలాంటి లోకల్ చెట్టు తినాలి. హైబ్రిడ్ని మనం ఎంత తొందరగా నిషేధించుకుంటే అంత మనం ఆయుష్ పెరుగుతుంది.
ఈ జామ చెట్టు అనేది చాలా మంచిది. దీనికి ఎటువంటి ఆయుర్వేదము అదేంటి ఎరువులు ఏవి వాడలేదండి. చాలా బాగుంటాయి కాయలు, స్వీట్గాను. ఇక్కడ విలేజ్ టైప్ కాబట్టి న్యాచురల్ ఇది. మనం ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. ఈ జామ ఆకులు కూడా మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయండి. వేడి నీళ్ళల్లో వేసి మనం కషాయం లాగా చేసుకొని కూడా తాగొచ్చు. మన కిడ్నీలకే కానీ పంటి నొప్పికే కానీ దేనికైనా బాగుంటుందండి. బీపీ షుగర్ కూడా బాగుంటుంది.
ఇలా పురుగు రాదా? ఇలాంటి కాయలు కోసుకోవాలి, ఇట్లా గట్టిగా ఉంటాయి.
చెప్పానా? తింటే మా ఆరోగ్యానికి మంచిదే.
I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign, a sign.